ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని పెనుబల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ రాగమయి దయానంద్ మాట్లాడుతూ ఇప్పటి వరకు సత్తుపల్లి నియోజకవర్గంలో వంద రోజుల్లోనే వంద కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ ఫలాలే కాంగ్రెస్ పార్టీని రాబోయే రోజుల్లో అన్ని ఎన్నికల్లో గెలిపిస్తాయని అన్నారు. ఇప్పుడు ఆ వివరాలు ఎమ్మెల్యే రాగమయి దంపతుల మాటల్లోనే తెలుసుకుందాం.
కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న నమ్మకం, గౌరవంతో మీరందరూ మీ ఇంటి ఆడపడుచులాగా భావించి నన్ను మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీ అందరికీ ఎంత చేసినా కూడా మా రుణం తీర్చుకోలేము. ముఖ్యంగా మనం చాలా సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలోకి వచ్చింది. ఇచ్చినట్టు చెప్పినట్టుగానే కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్న అంశాలన్నింటినీ కూడా ఆరు గ్యారెంటీలలో ఆల్రెడీ నాలుగు గ్యారెంటీలు అమల్లోకి తీసుకొచ్చారు. అదేవిధంగా ఐదవ గ్యారెంటీ ఎన్నికల ఎన్నికలు అయిన తర్వాత వెంటనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. అంతే ఈ అంత ఈ అవకాశం ఇచ్చి మరి ఇంత ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తున్నందుకు మన రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఇందులో సహకరిస్తున్నందుకు మన జిల్లా మంత్రివర్యులు భట్టి విక్రమార్క గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, అనే అలాగే మన ఖమ్మం జిల్లా మన ముద్దుబిడ్డ ఆడబిడ్డ మరి మన రేణుకా చౌదరి గారికి కూడా మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. మన ఖమ్మం జిల్లానే అంటేనే కాంగ్రెస్ జిల్లా మీ అందరికీ తెలుసు. అదేవిధంగా మనము తొమ్మిది సీట్లు గెలిచి మనం రేవంత్ రెడ్డి గారికి మనం గిఫ్ట్గా ఇచ్చాము. దాన్ని ఆయన గుర్తించి మరి ఎక్కడా లేని విధంగా తెలంగాణలో మూడు మంత్రి పదవులు మన జిల్లాకి ఇచ్చారు. అలాగే మన రేణుకమ్మ గారికి కూడా రాజ్యసభ సీట్ ఇచ్చారు. కనుక అది మనం నిలబెట్టుకోవాలి. మనం నిలబెట్టుకోవాలంటే ఇప్పుడు ప్రకటించే పార్లమెంటు అభ్యర్థిని మనం అత్యధిక మెజార్టీతో ఎంపీగా గెలిపించి మరి మనం పార్లమెంటుకు పంపించాలని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.
కేంద్రంలో కనుక కాంగ్రెస్ పార్టీ వస్తే మన తెలంగాణ జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలకి తెలంగాణ రాష్ట్రంలో దేశంలో కాంగ్రెస్ వచ్చినట్టయితే మనకు ఎంతో ఉపాధిదాయకం ఉంటుంది, ఎన్నో నిధులు మనం తెచ్చుకోవచ్చు. కాబట్టి ప్రతి ఓటు కూడా మనకు చాలా విలువైనది. ఓటు విషయంలో ఎవరో కూడా కించిత్ కూడా ఆలోచించవద్దు. ప్రతి కార్యకర్త కూడా దగ్గరుండి రాబోయే కాలంలో ప్రతి ఒక్కరిని కూడా ఓటు తీసుకొచ్చి వేసిన బాధ్యత మీకుంది. కొన్ని కొన్ని గ్రామాల్లో మనం చూస్తూనే ఉన్నాం, చాలా తక్కువ ఓట్లు వచ్చినాయి, అయినా మాకు ఇబ్బంది ఏం లేదు. మీకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయే కాలంలో మాత్రం ఆ పరిస్థితి మీరు తీసుకురావద్దని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను. ఎందుకంటే ఒక విషయం జరిగిపోయింది, దాని గురించి మనం మాట్లాడుకోకూడదు. మాకు ఇరవై వేలు మెజార్టీ వచ్చింది, పార్లమెంట్ ఎలక్షన్లో యాభై వేలు మెజార్టీ వస్తేనే కాంగ్రెస్ మీద ప్రజలకి నమ్మకం ఉన్నట్టు మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఆ దిశగా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మనకు ముగ్గురు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు ఎలా చెప్తే అలా చేసుకుందాం. మీరు కూడా మా దగ్గరకు వచ్చే ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకి మా చేతనంత వంతు మేము సహాయం చేస్తూనే ఉన్నాం. సత్తుపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు తెలవకుండా ఏది జరగదని చెప్పి మళ్ళీ ఒక్కసారి మీకు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మళ్ళొక్కసారి రాబోయే కాలంలో పార్లమెంట్ ఎలక్షన్స్ లో మనం ఏ అభ్యర్థికి ఇచ్చినా సరే మన కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మళ్ళీ ఒకసారి కోరుకుంటూ, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, జై కాంగ్రెస్.